Hi friends, welcome to Thankyou Siri channel. ఈరోజు నేనైతే అక్క వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట. కానీ జర్నీ అసలు చాలా భయంకరంగా జరిగింది అసలు. ఎందుకంటే అసలు ఏ స్టేషన్లో అంటే ఏ బస్ స్టాండ్లో కూడా అసలు ఖాళీ లేదు. అసలు ఏ బస్సు చూసినా ఎంత రష్గా ఉన్నారంటే అసలు బయట వేలాడుతూ, అంటే స్టెప్స్ ఉంటాయి కదా బస్సుకి ఎక్కే స్టెప్స్ దగ్గర, అక్కడే వేలాడుతూ అయినా సరే వెళ్ళిపోయారు తప్ప అసలు ఖాళీగా అయితే లేవు. మేమైతే 2 బస్సులు దాటామన్నమాట. ఒకటి రావులపాలెం దగ్గర చేంజ్ అయ్యాము, ఇంకొకటేమో రాజోల దగ్గర. ఆ 2 బస్సులు కూడా అసలు చాలా రష్గా ఉంది. మేము చివరి వరకు అంటే మా స్టాప్ వచ్చేంత వరకు కూడా నుంచునే ఉన్నాం అనమాట. చివరికి ఎక్కడికో ఇంకొక 5 మినిట్స్లో దిగుతాం అనగా అప్పుడైతే మాకు సీట్ అయితే ఉంది. అంత రష్గా ఉంది అసలు. చిన్నపిల్లలు ఏంటి, అసలు ముసలి వాళ్ళు ఏంటి, అందరూ అనమాట ఈ రోజు అయితే. ఎందుకంటే ఫెస్టివల్స్ కదా, ఇంకా వాళ్ళ వాళ్ళ ఊళ్ళకి వెళ్తారు కదా, ఇంకా అలానే ఉంటుంది. కానీ బాబోయ్ అనిపించింది జర్నీ అయితే. తర్వాత ఇంటికి వచ్చేసాక అక్క అయితే రాగానే ఫస్ట్ బిర్యానీ పెట్టిందనమాట. టైం వచ్చేసి 3 అలా అయింది. ఇంకా రాగానే తినేసిన తర్వాత కాసేపు కూర్చుని మాట్లాడుకున్నాం అక్క నేను. మాట్లాడుకున్న తర్వాత అక్క అంది ఐబ్రోస్ బాగాలేదు, ఐబ్రోస్ రా షేప్ చేస్తానని చెప్పేసి అందనమాట. నాకు ముందు భయం వేసింది, బాబోయ్ వద్దు అది నొప్పి వచ్చేస్తుంది బాబా థ్రెడ్ అది అంటే, లేదు లేదు నేను నొప్పి లేకుండా చేస్తానులే అని చెప్పేసి అన్నది. అసలు నేను బయట చేయించుకోను అసలు ఎక్కడా కూడా, ఎందుకంటే వాళ్ళు ఆగుతూ ఉంటే ఆ థ్రెడ్తో చాలా నొప్పి వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేను అసలు చేయించుకోను. అక్క అంది నేను చేస్తానులే స్లోగా చేస్తానులే అని అన్నది. అందుకనే ఇంకా సరే అని చెప్పేసి చేయించుకున్నాను. ఫైనల్గా అయితే చాలా నీట్గా వచ్చాయన్నమాట. అదేంటంటే పైన ఫస్ట్ పౌడర్ రాసింది. పౌడర్ రాస్తే అది వెంట్రుకలు ఏంటంటే విడివిడిగా అవుతాయంట అక్కడ ఐబ్రోస్ దగ్గర, అప్పుడు మనకి షేప్ అనేది తెలుస్తుందంట. అందుకనే పౌడర్ అయితే ఫస్ట్ రాసింది. తర్వాత అదంతా షేప్ చేసింది అనమాట. తర్వాత ఫోర్ హెడ్ దగ్గర కూడా క్లీన్ చేసింది. అక్కడ చాలా నొప్పి వచ్చింది అసలు. నాకు ఈ ఒక్కసారికే బాబాయ్ చాలా భయం వేసింది అనమాట. అంటే నొప్పి వస్తూ ఉంది, ఆ చేసిన ప్రతిసారి నొప్పి రావడమే. కానీ మా ఫ్రెండ్స్ అసలు ఆ ఫంక్షన్లకి ఏదైనా చిన్న చిన్న పార్టీలకు కూడా వెళ్ళి భలే చేయించేసుకుంటారు అసలు. ఎలా చేయించుకుంటారబ్బా అనిపించింది. మా అక్కని అడిగాను అనమాట, అసలు భలే చేయించుకుంటారక్క అంటే వాళ్ళకి అలవాటు అవుతుంది, అందుకనే నీకు అలవాటు లేదు కదా అందుకనే నీకు నొప్పి వస్తుందని చెప్పేసి అంది. అది షేప్ అంతా చేసేసాక మళ్ళీ చివర్లు కొంచెం లాంగ్ ఉన్న హెయిర్ ఏంటంటే సిజర్తో కట్ చేసింది. నాది క్లియర్ షేప్ రాదంట, మరి ఏంటో మరి ఇలాగే వస్తుందంట, అందుకని ఇలాగే చేసింది. తర్వాత ఇంకా చాలామంది వచ్చారనమాట వాళ్ళ ఇంటి చుట్టుపక్కల. అంటే రేపు పొంగల్ కదా, రేపటి నుంచి ఫెస్టివల్స్ కదా, అందుకని ఫేషియల్స్కి, ఫేస్ మాస్క్కి, తర్వాత ఇంకా వ్యాక్స్ ఏ చేయమని చెప్పేసి చాలామంది అయితే వచ్చారు. అందరినీ నేను క్యాప్చర్ చేయలేదు కానీ ఇక్కడ ఒకళ్ళు ఏంటంటే నెక్ దగ్గర బాగా బ్లాక్గా ఉందని చెప్పేసి వచ్చారనమాట. వాళ్ళకైతే చేస్తుంది. ఫస్ట్ ఏంటంటే రోజ్ వాటర్ వేసి ఆ రోజ్ వాటర్తో నో ఫస్ట్ నార్మల్ వాటర్తో ఏంటంటే ఇలా క్లీన్ చేసేసింది. నార్మల్ వాటర్తో క్లీన్ చేసేసాక అప్పుడు రోజ్ వాటర్ వేసింది అనమాట. అలా ఎందుకక్క అని అడిగితే రోజ్ వాటర్తో ఏమవుద్దంటే స్కిన్ అంతా కూడా క్లీన్ అవుతుందంట. ఏమైనా డస్ట్ పార్టికల్స్ అవి ఉంటాయి కదా, అదంతా కూడా క్లీన్ అవుతుందంట. అందుకని ఫస్ట్ ఇలా చేసుకోవాలని చెప్పేసి అన్నది. ఏదైనా సరే అంటే ఇప్పుడు ఇతనికి ఎంత బ్లాక్గా ఉంది కదా, అదైతే వన్ సిట్టింగ్లో అవ్వదంట. ఒక 3-4 సిట్టింగ్స్ చేస్తే అప్పుడు క్లియర్ అవుతుంది అని చెప్పేసి అన్నది. తర్వాత ఇవన్నీ కాకుండా అంటే బ్యూటీషియన్లోకి వెళ్ళి అంటే బ్యూటీ పార్లర్కి వెళ్ళి చేసుకోక్కర్లేకుండా ఇంట్లో ఏదైనా చేసుకోవచ్చు అంటే దీనికి బెస్ట్ ఏంటంటే బియ్యపిండి ఉంటుంది కదా, బియ్యపిండి ఇలా కనుక స్క్రబ్లా యూజ్ చేసుకుంటే బాగుంటుందని చెప్పింది మా అక్క అయితే. తర్వాత దీన్ని యూజ్ చేసేది ఏంటంటే గుడ్ వైబ్స్ వాళ్ళవి పాపాయ స్క్రబ్ అయితే యూజ్ చేస్తుంది. అంటే మా అక్క దగ్గర ఉన్న తను యూజ్ చేసే ఇలాంటి క్రీములు కానీ పౌడర్ కానీ ముల్తానీ మట్టి కానీ ఇవన్నీ కూడా గుడ్ వైబ్స్ వాళ్ళయే వాడుతుంది. అది బాగుందంట, చాలా బాగుందంట, రిజల్ట్ అయితే బాగా వస్తుందంట. అందుకని చెప్పేసి తను అన్నీ కూడా purple.com ఉంది కదా, దాంట్లోంచి అయితే తెప్పించుకుంది. నేనైతే చూసాను అనమాట, చాలామంది వీడియోస్లో చెప్తున్నారు కదా ఫేస్ గ్లోకి తర్వాత ఫేస్ మాస్క్కి గుడ్ వైబ్స్ వాళ్ళు బాగున్నాయని చెప్తున్నారు కదా. నేను చూద్దాంలే తెచ్చుకుందాం తెప్పించుకుందాంలే అనుకున్నాను, కానీ మా అక్క కూడా ఇంకా అదే వాడుతుంది అనమాట. వచ్చిన వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా తన క్లయింట్లకి అందరికీ కూడా గుడ్ వైబ్స్ వాళ్ళే వాడుతుంది. అది బాగుందంట, రిజల్ట్ అయితే బాగుందంట. ఒకసారి తెప్పించుకుని అయితే చూడాలి. తర్వాత ఆ స్క్రబ్ వేసిన తర్వాత ఇలాగా ఒక 15 మినిట్స్ వరకు ఇలాగా చేస్తూ ఉందన్నమాట. నెక్ అంతటికి కూడా అలా మసాజ్ చేస్తుంది, సర్కిల్ మోషన్లో అయితే చేస్తుంది. అలాగే అప్ అండ్ డౌన్ స్ట్రోక్స్ కూడా చేస్తుంది అనమాట. దీనికి ఏంటంటే ఫేస్ కూడా కొంచెం బ్లాక్ అనే ప్యాచ్లు ఎక్కువ ఉన్నాయి, తన ఫేస్కి కూడా చేస్తుంది అనమాట. నేనైతే వీడియో తీయలేదు ఫేస్కి, తనకి ఇష్టం లేదని. ఓన్లీ నెక్ పార్ట్ అయితే నేను తీసాను అనమాట. ఇలా అయితే ఎక్కువ మసాజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే అక్కడ మజిల్స్ రిలాక్స్ అవ్వడంతో పాటు అక్కడ ఇది ఉంది కదా బ్లాక్నెస్ అనేది కొంచెం తగ్గుతుందంట స్క్రబ్తో. ఆ పపాయ దాంట్లో చూసాను అనమాట, ఏంటంటే చిన్న చిన్న పలుకుల్లా ఉన్నాయి, దానివల్ల స్క్రబ్ అవుతుంది అనుకుంటాను. ఈ పాపాయ ఒకటే కాకుండా ఇంకా స్ట్రాబెర్రీ, బనానా ఇలా చాలా ఫ్లేవర్స్ అయితే ఉన్నాయంట. ఎవరికి నచ్చిన ఫ్లేవర్ అయితే వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇలా మసాజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మజిల్స్ రిలాక్స్ అవ్వడంతో పాటు అక్కడున్న బ్లాక్నెస్ అంతా కూడా పోద్దంట. ఇంకొకటి ఏంటంటే వన్ సిట్టింగ్లో అసలు పోదంటండి, 3-4 సిట్టింగ్స్ కంపల్సరీ చేయాలంట, అప్పుడే పోద్దంట. ఇలా బ్యూటీ పార్లర్కి వెళ్ళి చేయించుకోలేని వాళ్ళు ఏం చేస్తారంటే ఇంటి దగ్గరనే ఈ స్క్రబ్ యూజ్ చేసి చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి అన్నది. నేనైతే ఏ ప్రమోషన్ చేయట్లేదు ఈ గుడ్ వైబ్స్ వాళ్ళవి. ఏంటంటే మా అక్క యూజ్ చేస్తుంది, తనకి రిజల్ట్ బాగుందని చెప్పేసి మీకు యూజ్ అవుద్దని చెప్పేసి నేనైతే షేర్ చేస్తున్నాను అనమాట. రిజల్ట్ అయితే ఉంది, ఎందుకంటే స్టార్టింగ్లో చాలా డార్క్గా ఉందన్నమాట. లాస్ట్ చూపిస్తాను చూడండి పిక్స్, లాస్ట్లో అయితే పెడతాను. చాలా డార్క్గా ఉంది నెక్ అంతా కూడా. ఇదంతా స్క్రబ్ చేసేసరికి కొంచెం తగ్గింది బ్లాక్నెస్ అనేది. అలాగే ఇంకో 2-3 టైమ్స్ చేస్తే కనుక కంప్లీట్గా పోద్దని చెప్పేసి అన్నది.
వీక్లీ ట్వైస్ అయినా మనం ఏం చేయాలంటే నీట్గా క్లీన్ చేసుకోవాలంట. ఎందుకంటే గోల్డ్ వేసుకున్నప్పుడు కూడా డే అండ్ నైట్ గోల్డ్ అలా వదిలేయడం వల్ల కూడా ఆ బ్లాక్నెస్ అలా వచ్చేస్తుందంట. సో అందుకని చెప్పేసి వీక్లీ 2 టైమ్స్ are 3 times కన్నా కంపల్సరీ నెక్ని అయితే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకున్నట్లయితే ఈ విధంగా ఈ బ్లాక్నెస్ అనేది రాదంట. ఆ టిప్ ఒకటి చెప్పింది. ఇంకొక టిప్ అయితే చెప్పింది. అదేంటంటే ఇలాంటి స్క్రబ్లు కొనలేని వాళ్ళు ఏం చేస్తారంటే షుగర్ ఉంటుంది కదా, షుగరు, ఆ షుగరు తర్వాత వచ్చేసి బియ్యం పిండి, తర్వాత లెమన్ ఉంటుంది కదా నిమ్మకాయ రసం, అవి ఆ మూడు కలుపుకుని కొంచెం థిక్గా ఆ పేస్ట్ని కూడా యూజ్ చేసినా సరే ఫేస్కి ఏమన్నా డెడ్ స్కిన్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే పోతాయంట పూర్తిగా. అదొక టిప్ చెప్పింది అనమాట, న్యాచురల్ రెమెడీ. తర్వాత తనకి ఫేస్కి కూడా అప్లై చేసి అలాగా స్క్రబ్ అయితే చేసింది. చూసారు ఇందాకటి మీదకి ఇప్పుడు ఆ నెక్ దగ్గర చూడండి ఎలా డార్క్నెస్ అనేది తగ్గింది కదా కాస్త. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ సేమ్ అదే ప్రోడక్ట్స్ అంటే గుడ్ వైబ్స్ వాళ్ళవే ముల్తాని మట్టి అయితే రాస్తుంది అనమాట. ముల్తాని మట్టి ప్యాక్ వేసేస్తుంది. అది వేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి సర్కిల్ మోషన్లో అప్ అండ్ స్ట్రోక్లో మళ్ళీ ఏంటంటే మసాజ్ అయితే చేస్తుంది. మా అక్క అయితే సెపరేట్గా బ్యూటీ పార్లర్ అయితే ఏం పెట్టలేదు, కానీ ఇలా ఇంట్లోనే ఇలాగ ఫేస్ ప్యాక్ కానీ లేకపోతే ఇలా బ్లాక్నెస్ తగ్గడం కోసం ఇలాంటి ఫేస్ ప్యాక్లు కానీ ఫేషియల్స్ కానీ స్టీమ్ కానీ ఇలాంటివన్నీ చేస్తుంది అనమాట. ఐబ్రోస్ కానీ ఇవన్నీ కూడా చేస్తుంది. సో వాళ్ళ వీధిలో వాళ్ళు, తర్వాత వాళ్ళ విలేజ్లో వాళ్ళు వీళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడైతే చేయించుకుంటారు. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్ ముల్తానీ మట్టి అని. ఇంకో చూడండి అలిప్స్ గుడ్నెస్ వాళ్ళది ముల్తానీ మట్టి అయితే తను తీసుకుందనమాట, మా అక్క వాడుతుంది. వీటితో పాటు పాపాయ ఫ్లేవర్ చెప్పాను కదా, పాపాయ స్క్రబ్ అది కూడా వాడుతుంది. ఇంకా ఏవేవో ఉన్నాయి అబ్బా, నాకు అంత సరిగా తెలీదు, ఎందుకంటే నేను అసలు ఈ మేకప్ల జోలికి వెళ్ళను, అసలు ఫేషియల్స్ కానీ ఇవేం అప్లై చేయను, అందుకని అంత పెద్ద నాకు ఐడియా ఉండదు. తర్వాత ఇది ఇందాక చెప్పాను కదా ఫ్రెండ్స్, good vibes వాళ్ళది పాపాయ స్క్రబ్ అనమాట, అదొకటి యూజ్ చేస్తుంది. చూస్తున్నారు కదా గుడ్ వైబ్స్ వాళ్ళది రిజల్ట్ అయితే చాలా బాగుందంట. మీరు ఏమైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, ఆ వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితే నేను నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేసినట్లయితే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. Bye bye friends, thank you for watching.